అనంతపురం జిల్లా సెట్టూరు మండల కేంద్రంలో టీడీపీ మండల స్థాయి మీటింగ్కు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. రోడ్ షోలో ప్రజలకు అభివాదం చేస్తూ టీడీపీ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ముందుకు సాగారు. నియోజకవర్గం అభివృద్ధి పథంలో పరుగులు పెట్టాలంటే జరిగే ఎన్నికల్లో టీడీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ బటన్లు నొక్కుతూ రాష్ట్రాన్ని అన్ని విధాలా నాశనం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఓటు అనే బటన్ నొక్కి ఇంటికి పంపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ రాబోయే 4 ఏళ్లలో నియోజకవర్గంలో రోడ్లు, త్రాగునీరు, సాగునీరు అందించకుంటే ప్రజలందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటారన్నారు. వైసీపీ నాయకుల్లాగా ఇసుక, లిక్కర్ మాఫియా చేసి రాష్ట్రాన్ని దోచుకోవటానికి రాలేదని, ప్రజలకు సేవ చేయటానికి మాత్రమే వచ్చారన్నారు.
బాగానే వస్తున్నాయి. మీరందరూ కూడా గమనించాల్సింది, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్కసారి చేసే తప్పుకి 5 సంవత్సరాల శిక్ష మన అందరికీ పడింది. ఏమో పడిందా మన అందరికీ కూడా శిక్ష? అవన్నీ కూడా అత్యధికమైనటువంటి రేట్లు పెంచి బీసీల పట్ల, ఎస్సీల పట్ల, మైనార్టీల పట్ల వివక్ష ధోరణితో ఎక్కడికక్కడ అణచివేతకి గురి చేసి కేసులు పెట్టి, ఇబ్బందులు పెట్టి రకరకాలుగా హింసించినటువంటి ఒక రాక్షస పరిపాలన ఎలా ఉందంటే ఈరోజు 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం. ఈరోజు మరి ఈ పరిపాలన పంపిద్దాము బయటికి. ఎలా పంపించాలి ఈ పరిపాలన బయటికి మనము? అతను ఏ విధంగా బటన్ నొక్కి ఈరోజు స్కీమ్లు ఇచ్చాడో అదే బటన్ నొక్కి మనం అందరూ కూడా బయట పంపించాల్సిన అవసరం ఉంది ఈరోజు అతన్ని. ఒకసారి గమనిస్తే.
ఇదే ఏప్రిల్ 11వ తారీఖు చంద్రబాబు నాయుడు 2019లో ఏప్రిల్ 11వ తారీఖు శిరస వంచి నమస్కారం పెట్టి మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరిగింది. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఇది ఒక్కసారి నన్ను గెలిపించండి, రాష్ట్రం బాగుపడుతుందంటే మే 13వ తారీఖు ఏప్రిల్ ఇదే రోజు మీరందరూ బటన్ నొక్కి, ఇదే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసిన రోజు ఈ రోజే. కాబట్టి ఇలాంటి చీకటి రోజులు ఈ రోజు అంతం కావాలి. రాబోయే మే 13వ తారీఖు బటన్ నొక్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మన రాష్ట్రం బాగుపడాలన్నా, మనకు రాజధాని రావాలన్నా, పోలవరం రావాలన్నా, ఎందుకంటే పోలవరం మనకు ఎందుకు రావాలంటే పోలవరం ఎప్పుడైతే మనకు వస్తుందో ఆ పోలవరం గోదావరి నదీ జలాలు మన కృష్ణా జలాలకు వస్తాయి. కృష్ణా జలాల నుంచి మన జీడిపల్లి రిజర్వాయర్కి మన నీళ్లు వస్తాయి. కాబట్టి ఆ పోలవరం ప్రాజెక్టు మన రాష్ట్రానికి జీవనాడి లాంటిది. నేను ఈ గ్రామాల్లో పర్యటిస్తున్నా, ఏ గ్రామానికి పోయినా కూడా ఒకటే అడుగుతున్నాను మా అక్కగారు చెల్లెళ్ళు. మొన్ననే ఒక సభలో Kalyanadurgam లో ఒక మహిళ వచ్చి కన్నీటి పర్వంతమవుతుంది. ఏమమ్మా ఏం కావాలి అక్క చెప్పండి అంటే, ఏమవుతున్నాయన్నా మాకు సేద్యం చేసుకోవడానికి నీళ్లు కావాలా, అలాగే తాగడానికి నీళ్లు కావాలనింది. అంటే ఏమి పరిస్థితి? కాబట్టి ఒకటే, మనం ఏది నీళ్లు ఇవ్వాలనుకున్న అభిప్రాయం ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా 2.5 సంవత్సరాలు నెరవేరుస్తా. అలాగే మనకి ఈ చిత్తూరు ప్రాంతం నుంచి గ్రామాలకు వెళ్లే దారులు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాంటి దారులు కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇన్ని రోజులు మనం ఒక మధ్యలో ఒక నాయకుడు మాత్రం అభివృద్ధి చేశాడు, మిగిలిన నాయకులందరూ కూడా ఎందుకు అభివృద్ధి చేయలేదని ఒక్కసారి మన గుండె మీద చేసుకోగలిగితే దానికి సమాధానం మన ఎవరిలో కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, మీకు రాబోయే 4 సంవత్సరాలు, 3.5 4 సంవత్సరాల్లో, 2.5 సంవత్సరాల్లో బీటీపీకి నీళ్ళు వస్తాయి. అలాగే రోడ్లన్నీ కూడా బాగు చేస్తాం, మన కాలేజీలన్నీ కూడా బాగుంటాయి. అలా చేయలేని పక్షంలో మీ అందరికీ చెప్పి 4, 4.5 సంవత్సరాల్లో క్షమాపణ చెప్పి ఈ ప్రాంతం నుంచి వైదొలుగుతానని చెప్తున్నాను. ఖచ్చితంగా.